MYSTIQ VIBRATION NUMEROLOGY. మనం పిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు అక్షరాలు ఎలా Select చేసుకుంటాము, ఇవి ఒక్కొక్కరికి ఒక్కొక్క మెథడ్ ఉంటుంది. దాని గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని అనుకున్నా కూడా పట్టించుకోవాలి. ఎవరికైతే ఎల్ అనే అక్షరంతో పేరు ఫిక్స్ అవుతుందో, ఎల్ అండి అంటే ఎల్ అంటే మీకు లా రావచ్చు, లీ రావచ్చు, మ్యాక్సిమం ఎల్ఏ అని వచ్చేదాంతో వచ్చే పేర్లు అబ్బాయిలకైతే మాత్రం చాలా బాగుంటాయండి. అందులో చాలా ఓల్డ్ అనుకున్నప్పటికీ కూడా చాలా పవర్ఫుల్ పేరు ఏమిటంటే లలితాదిత్య. చాలామంది ఏమంటున్నారు, లలితాదిత్య అనే పేరు మనం పెట్టుకున్నప్పుడు లలిత్ అని కూడా పిలుస్తారు. ఎస్, లలిత్ కూడా వెరీ పవర్ఫుల్. బట్ లలితాదిత్య అనేది సర్టిఫికెట్ మీద కనుక ఉన్నట్లయితే కనుక, అంటే మన బర్త్ సర్టిఫికెట్ మీద లలితాదిత్య పడింది అనుకోండి, వండర్ఫుల్ అండి. లలితాదిత్యకి కనుక ఎన్ అనేది చేర్చామనుకోండి, లలితాదిత్యన్, అది చాలా పవర్ఫుల్ అండి. బట్ మనకి మన వైపు సంప్రదాయంలో పేరు చివరి ఎన్ పెట్టుకోవడం పెద్దగా ఉండదు, కానీ ఇప్పుడు కొంచెం కొంచెము అలవాటైందండి. సో అలాగా లలితాదిత్యన్ లేకపోతే లలిత్ అని ఉన్న చోట మీకు లలితన్ అయితే రాదు కాబట్టి లలితాదిత్యన్ వెరీ పవర్ఫుల్. అలాగే ఎల్తోటి మరి వచ్చే ఇంకొక పేరు లక్షిత్, లక్ష్య. ఈ మూడు కూడా అబ్బాయిలకి చాలా బాగుంటాయండి. లక్షిత్ కంటే కూడా లక్ష్య ఇంకా బాగుంటుంది. కాకపోతే లక్ష్య అన్నప్పుడు ఏంటంటే ఇదేదో కొంచెం సగం పేరు అన్నట్టు అంటారు, కానీ లక్ష్య అనే పేర్లు చాలా చాలా బాగుంటాయి. అందుకని ఆ లక్ష్యాన్ని చాలామంది Select చేసుకోరు, లక్షితం చేసుకుంటున్నారు. లలితాదిత్య కొద్దో గొప్ప ఆవు అనుకున్నప్పటికీ కూడా దానికి వచ్చే లెవెల్స్ని బట్టి చేసుకుంటున్నారు. బట్ ఏదేమైనప్పటికీ కూడా ఎల్ తోటి స్టార్ట్ చేసినప్పుడు ఈ మూడు పేర్లు తప్ప మీకు లాతోటి ఇంకొక పేరైతే కుదరకపోవచ్చు అనుకుంటానండి. అమ్మాయిలకి లలిత అనే పేరు ఎవరైనా ఇస్తున్నారా చెప్పండి? ఇవ్వటం లేదు, అసలు ఇవ్వటం లేదు. లలిత అనే పేరు వెళ్ళిపోయిందండి. శ్రీ లలిత కొంచెం ఏదో తీసుకుంటారనుకుంటాను, బట్ లలిత అనే పేరైతే లేదు. కానీ లలిత అనే పేరులో బ్రహ్మాండమైన ఇంటెలిజెన్స్ ఉంటుందండి. ఇంటెలిజెన్స్ ఎంత ఉంటుంది అంటే ఆ లలిత అనే పేరు పెట్టుకున్నప్పుడు ఇంటెలిజెన్స్ ఉండటమే కాదు, లైఫ్ డిసిప్లిన్లో ఎలా ఉండాలి, డిసిప్లిన్కే డిసిప్లిన్ నేర్పిస్తామా అనే లక్షణాలు లలితలో ఉంటాయండి. కాకపోతే ఈ రోజుల్లో పిల్లలకి మనము లలిత ఇవ్వటం లేదు. శ్రీ లలిత ఏమో తెలియదండి, నేను ఎవరికైనా ఇచ్చినా కూడా తీసుకోవట్లేదు, అందుకని నేను కూడా ఇవ్వటం మానేస్తున్నాను. అలాగా అమ్మాయిలకి పెట్టాలి అంటే లాక్షిణ్య అని ఒక పేరు ఉంటుందండి. కానీ సాంస్క్రిట్లో అర్థం తెలిసిన వాళ్ళు లాక్షిణ్య అని పెట్టుకుంటారు. చాలా మటుకు ఎల్ తోటి పేర్లు అంటే ఇవే వస్తున్నాయి. మీరు ఇంకేం చేసినా కూడా ఇంకేదేదో చేయాలి తప్ప కొన్ని మరీ అర్థం లేని పేర్లు ఎల్తో వస్తాయి కాబట్టి అవి నేను Select చేయను.
ఎల్ ఎవరికి బాగుంటుంది? ఖచ్చితంగా వాళ్ళు 3వ తారీఖున పుట్టిన వాళ్ళైతే కనుక కళ్ళు మూసుకుని లలితాదిత్య పెట్టేసుకోండి పడితే. అమ్మాయికైతే కనుక ఎల్ తోటి పేర్లు రావట్లేదు, లాలిత్య పెట్టుకోవచ్చు. లలితని కాసంత అటు ఇటు ఏదో అంటారు కదండి, చెక్కేస్తే లాలిత్య అని వస్తుంది, లాలిత్య పెట్టుకోవచ్చు. లాస్య పెద్దగా ఇష్టపడని పేరు. ఎందుకు ఇష్టపడరు అంటే అది పార్వతీదేవికి సంబంధించింది కాబట్టి ఇష్టపడము అంటున్నారు. అటు చేసి ఇటు చేసి ఏదన్నా మైనస్లు లేకుండా మనం ఎల్ తోటి ఇవ్వాలి అంటే లాస్యాన్వి ఇవ్వచ్చు, లాస్యాన్వి ఇవ్వచ్చు. స్పెల్లింగ్ ఎలా ఉంటుంది అని అడిగితే మరి చేయాల్సి వస్తుందండి. మనం క్రియేట్ చేసినప్పుడు ఆ పేరును మనం చేయాల్సి వస్తుంది. కొన్ని కొన్ని పేర్లు ఉంటాయండి, ఎందుకు వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయి మనకు తెలియదు, ఎలా పట్టుకొస్తున్నారు తెలియదు. ఎలా పట్టుకొచ్చేది ఏముందండి, గూగుల్లో చూసి పట్టుకొస్తారు అంతే. వాటికి అర్థాలు ఉంటాయా, వాటికి లెక్కలు సరిగ్గా ఉంటాయా అంటే సరిగ్గా ఉండకపోవచ్చు. ఎవరైనా సరే ఫ్రీగా మీకు పేరు చేయాలంటే నేను లెక్క ఎందుకు వేస్తానండి, నాకేం అవసరం, ఏది దొరికితే అది పెట్టుకోమంటాం. అలాగా పేరే కదా అని మనం వదిలేసేస్తే, ఇందాక నేను చెప్పినట్లుగా లలిత అనే పేర్లో ఇంటెలిజెన్స్ అనేది ఎలాగైతే ఉంటుందో, డిసిప్లిన్ ఎలా ఉంటుందో మిగిలిన వాటిలో ఉండదు. ఇష్టపడి కనుక చేసుకోగలిగితే పెట్టుకోవచ్చండి. అలాగా వెరీ లిమిటెడ్ అయినా సరే వెరీ పవర్ఫుల్ ఎక్కడ వస్తుందంటే మీకు లలితాదిత్యలో, లేకపోతే లలితాదిత్యంలో అమ్మాయికైతే లాస్యాన్విలో ఉంటుంది. అర్థమైంది కదండి. ఇంతకంటే మంచి పేర్లు దొరకవా? మీ దగ్గర నుంచి తరచుగా ఎదురయ్యే క్వశ్చన్ ఇది. ఇంతకంటే మంచి పేర్లు దొరకవా? ఎక్కడొస్తుందండి పర్సంటేజ్, ఎక్కడొస్తుంది మీకు? ఆ పేరు, దాని లెవెల్స్ మీ డేట్ ఆఫ్ బర్త్కి అట్లీస్ట్ కొంచెం దగ్గరలో అయినా ఉండాలి కదండి. ఓ డేట్ ఆఫ్ బర్త్లో పవర్ ఉంది, దానికి 90% మనం లెక్కలు వేసుకున్నాము, అట్లీస్ట్ 80% 85%లోనూ మనం పేర్లు ఇచ్చుకోగలగాలి. అదే కనుక డేట్ ఆఫ్ బర్త్ 60% ఉందనుకోండి, కనీసం 89% ఉన్న పేరు మనం పెట్టుకుంటే ఈ రెండు కూడా ఈక్వల్ అయ్యి యావరేజ్ చూసుకున్నా కూడా ఓ 70% బలంలో వెళ్ళిపోవచ్చు మనిషి. పేరు ఇవ్వటం వెనకాల ఉద్దేశం ఇదండి. అంతేకాని కొత్త పేర్లు స్టైల్గా ఉండాలి అంటే వాటికి అర్థం ఎక్కడ ఉంటుంది? అర్థం రాదు. అర్థం లేని పేరు మనకి పర్సంటేజ్ ఇవ్వదు. పర్సంటేజ్ లేనప్పుడు మనం పేరు పెట్టుకోవటం వల్ల, నాకు తెలిసి బ్రహ్మాండంగా Select చేసుకుని న్యూమరికల్గా పేరు పెట్టుకోవటం వల్ల వచ్చేటటువంటి ఏ పాజిటివ్ ఇన్ఫ్లుయెన్సెస్ మీకు రావు కాక రావు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.